నమస్సులు. అలాగే నాతోటి కవులకు కవయిత్రులకు కూడా నమస్సులు. నా శీర్షిక అమ్మ. అమ్మ సేవా మార్గానికి మారుపేరుగా అమ్మ గురించి చెప్పుకోవచ్చు. అమ్మ పుట్టింట్లో ఉన్నప్పుడు యువరాణి, అందరూ ఆమెకు సేవకులే. పెళ్ళై మా ఇంటికి వచ్చిన తర్వాత నాన్న యొక్క సామ్రాజ్యానికి ఆమె పట్టపు రాణి, పేరుకే పట్టపు రాణి కానీ అందరికీ సేవకురాలు. అవ్వాతాతకు చేసింది, మా నాన్నను చూసుకున్నది, మమ్మల్ని ప్రేమతో లాలించింది. తన ఆకలిని ఆశల్ని అదుపులో మదుపులో పెట్టుకొని మమ్మల్ని తీర్చిదిద్దింది. భర్త ఉన్నతిని పిల్లల బాగోగులకే ఆమె పాటుపడింది. అందరూ ఆమె నుండి సేవలు అందుకున్నవారే. చివరికి ఆమెకు మిగిలేది మాత్రం శూన్యం. ఫలితం గురించి పక్కన పెడితే ఆమె వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోవలసి వస్తుంది. పలానా వారి కోడలు, పలానా వారి భార్య, పలానా వారి పిల్లల తల్లి అని ఆమెను పిలుస్తారు. ఆమెకు సొంత పేరు అంటూ మిగలదు. అయినా అమ్మ నిరంతరం తన వారి కొరకు సేవ చేస్తుంది. తన జీవితంలో అమ్మ ఎన్నిసార్లు కంటిరెప్పల ఒడ్లు దంచి కుప్పనూర్చిందో అది కూడా ఒక సేవే కదా. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పుష్ప మేడం గారికి, నన్ను ఇక్కడ తీసుకొచ్చిన మా పిన్ని గారు అనురాధ గారికి కూడా నమస్తే.